Balakrishna అభిమానులకు మళ్లీ పండగ వాతావరణం రాబోతుంది. అఖండ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని సాధించి దేశవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించింది. ఇప్పుడు అదే విజయాన్ని మరింత పెద్ద స్థాయిలో రిపీట్ చేయడానికి అఖండ 2 సిద్ధమవుతుంది. ఈ చిత్రాన్ని బోయపాటి శ్రీను దర్శకత్వంలో 14 రీల్స్ నిర్మాతలు రామ్ అచంట, గోపీచంద్ అచంట, అలాగే బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని కలిసి నిర్మిస్తున్నారు. దీంతో బాలయ్య ఫ్యాన్స్ మరింత ఉత్సాహంగా ఉన్నారు. ఇటీవల తేజస్విని సిద్ధార్థ్ జ్యువెలరీ యాడ్ లో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించగా, ఇప్పుడు ఆమె నిర్మాణ రంగంలోకి రావడంతో సినిమాపై పాజిటివ్ బజ్ పెరిగింది. అఖండ 2 నుండి ఒక స్పెషల్ అప్డేట్ కార్తీక పౌర్ణమి రోజున విడుదలైంది. ఈ సినిమా యొక్క మొదటి సింగిల్ అఖండ తాండవం ప్రోమోను నవంబర్ 7న విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. సంగీత దర్శకుడు తమన్ ఈ పాటకు కంపోజ్ చేస్తున్నారని, ఆయన సంగీతం మళ్లీ సౌండ్ దద్దరిల్లేలా ఉంటుందని అభిమానులు అంటున్నారు. బాలయ్య ఈసారి కూడా తన శివతాండవం లాంటి ఎనర్జీతో తెరపై మెరిపించబోతున్నాడని సమాచారం. సినిమా మొత్తం పవర్ ప్యాక్ యాక్షన్, డివైన్ ఎనర్జీతో నిండిపోతుందని మేకర్స్ చెప్తున్నారు. అఖండ 2 డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బాలయ్య బోయపాటి కాంబినేషన్ ఈసారి ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.